సెలవు దినంగా ప్రకటించాలి సేవాలాల్ మహారాజ్ జయంతిని. ఫిబ్రవరి 15 సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా. లంబాడి భాష గోర్ బోలిని భారత రాజ్యాంగంలో చేర్చాలి. గోర్ బోలి భాష, లంబాడి భాష భారత రాజ్యాంగంలో, గోర్ బోలి భాషను భారత రాజ్యాంగంలో. జై లంబాడా! జాగో లంబాడా! జాగో లంబాడా! జై సేవాలాల్! వర్ధిల్లాలి లంబాడి హక్కుల పోరాట సమితి! వర్ధిల్లాలి లంబాడి హక్కుల పోరాట సమితి!
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలో లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న షాద్నగర్ నియోజకవర్గ లంబాడి హక్కుల కమిటీ తాలూకా అధ్యక్షుడు లక్ష్మణ్ నాయక్, ప్రధాన కార్యదర్శి మోహన్ నాయక్, అన్ని మండలాల అధ్యక్షులు రాజు నాయక్, మన అయోధ్య శ్రీనివాస్, మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పాత్లావత్ మిట్టు నాయక్, అన్యా నాయక్, మా సీనియర్ నాయకులు లక్ష్మణ్ నాయక్, భీక్నాథ్ నాయక్, ఈడ ఉన్న అందరికీ పేరు పేరున జై సేవాలాల్ తెలియజేస్తూ, లంబాడ హక్కుల పోరాట సమితి ఈరోజు షాద్నగర్లో లంబాడల ఆరాధ్య దైవం బంజారా జాతి మొత్తాన్ని ఐక్యం చేయడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి భక్తి ఉద్యమం ద్వారా ఈ భారతదేశంలోని 12 కోట్ల మంది బంజారా జాతిని ఏకం చేసి వలస పోతూ సంచార జీవనం గడుపుతున్న మా జాతినంతా తండాలు నిర్మించుకోవాలి, మద్యపానానికి దూరంగా ఉండాలి, సారా తాగొద్దు, వ్యభిచారానికి దూరంగా ఉండాలి, అబద్ధాలు ఆడొద్దు, మొత్తం ఆవుల మందలను గోమాతను రక్షించాలని చెప్పి ఆవుల మందలను మేపుతూ తన సంచార జీవితాన్ని గడుపుతూ మొత్తం భారతదేశాన్ని సందేశం ఇస్తూ అనంతపురం జిల్లా గుత్తి బళ్ళారిలో సేవాగఢ్లో జన్మించి మొత్తం భారతదేశం తిరుగుతూ హైదరాబాద్లో నడిబడ్డులో బంజారా హిల్స్లో కూడా ఈ కొండలపైన తిరిగి ఆ రోజు జాతినంతా ఏకం చేసిన మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15. ఈ ఫిబ్రవరి 15ను సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా బంజారా సంస్కృతి, సాంప్రదాయం, మా భాష, మా పెళ్ళిళ్ళు, మా పండుగలు, మా సంస్కృతినంతా రక్షించాలంటే మా బంజారా భాష గోర్బోలి ఎంతో ముఖ్యం. కాబట్టి మా బంజారా భాష గోర్బోలిని భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కేసీఆర్ గారు మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా చేయడం, గుర్తించడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ ఆశయ సాధన కోసం సేవాలాల్ మహారాజా ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డున బంజారా హిల్స్లో నడవడి అక్కడ తిరిగిండో ఆ ప్రాంతంలో సేవాలాల్ మహారాజ్ బంజారా భవనం నిర్మించి అక్కడ సేవాలాల్ మహారాజ్ మ్యూజియాన్ని ఏర్పాటు చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఆయన ఏదైతే కలలు కన్నాడో మా తండాలో మా రాజ్యం రావాలని, ఆ మా తండాల మా రాజ్యాన్ని, మా తండాలను సపరేట్గా 3147 గ్రామ పంచాయతీలు చేసిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. అదేవిధంగా మేమెంతమంది మాకంత వాటా కావాలని చెప్పి ఆ రోజు మేము లంబాడి హక్కుల పోరాట సమితి పోరాటం చేస్తే 6% ఉన్న గిరిజన రిజర్వేషన్ 10% పెంచిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. మేము సారకు వ్యతిరేకంగా తండాలలో విచ్చలవిడిగా సారాలు తాగి మద్యపానం ఎక్కడ చాలా మంది చస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సారాను కూడా తండాలలో మద్యపానాన్ని కూడా సారాను నిషేధించింది. ఈరోజు మా తండాల మా పిల్లలు చదువుకుంటూ ఎంతో బాగుపడుతున్నారు. అదేవిధంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరేదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేవెళ్ల డిక్లరేషన్లో ప్రకటించిరో మా గిరిజన డిక్లరేషన్లు వెంటనే అమలు చేయాలి. ఇప్పటి వరకు మా గిరిజనుల నుండి, మా లంబాడీల నుండి ఒక్క మంత్రి పదవి ఇవ్వలేదు. అదేవిధంగా మా గిరిజన రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన సలహా మండలి, గిరిజన సలహా మండలి ఏర్పాటు చేయలేదు. కాబట్టి తక్షణమే మీరు ఇస్తామన్న 3 కార్పొరేషన్లు ఇవ్వండి. అదేవిధంగా 5 ఐటీడీఏలను ఏర్పాటు చేసి ఒక్కొక్క ఐటీడీఏకు 500 కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పిరు. వెంటనే కేటాయించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 4 నెలలైతుంది, కానీ ఇప్పటి వరకు ఏ తండాలో కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. కాబట్టి తక్షణమే మీరు ఏదైతే మీ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించారో ఆ డిమాండ్లన్నీ నెరవేర్చాలని, అదేవిధంగా మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు shadnagar నిరాహార దీక్ష చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ
జై లంబాడా, జాగో లంబాడా, జై లంబాడా. ఈరోజు shadnagar నియోజకవర్గ స్థాయిలో లంబాడా హక్కుల పోరాట సమితి ఏదైతే నిరంతరం 20 సంవత్సరాల క్రితం ఆవిర్భవించి అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ ఈరోజు అన్ని సమస్యలలో కొన్ని సమస్యల్ని సాధించుకోవడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మా లంబాడి జాతిది, అవిటికి ఈ ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి చేపడుతూ ఈరోజు శ్రీ సంత్ మా దేవుడు ఆరాధ దేవుడు అయినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఇలా మా భారత జాతి 12 కోట్ల మంది మాట్లాడేటువంటి భాష, లిపి, జాతిని చైతన్యపరిచినటువంటి మా సేవాలాల్ మహారాజ్ ఆయన ఎన్నో విధి బోధలు చెప్పుకుంటూ మా జాతిలో ఒక దేవునిగా పేరుగా ఉన్నటువంటి మా సేవాలాల్ మహారాజ్ని ఆ రోజు మేము ఆ జయంతి ఫిబ్రవరి 15వ తారీఖు నాడు ఆల్రెడీ ఆయన జయంతి ఉత్సవాలు ఉంటాయి. ఆ జయంతి రోజు ఆ రోజు అన్ని రంగాలలో మా గిరిజన ఉద్యోగస్తులు అన్ని రంగాలలో డిపార్ట్మెంట్లో ఉద్యోగ రీత్యా వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళడం వల్ల చాలా బాధపడతా ఉన్నారు. కనుక వాళ్ళందరినీ ఈ గత ప్రభుత్వము తాండాల ప్రత్యేక పంచాయతీ చేసి 10% రిజర్వేషన్ పెంచి పేరు తెచ్చుకుంది. ఈ ప్రభుత్వం కూడా లంబాడీలను 15వ తారీఖు ఫిబ్రవరి 15 నాడు సెలవు దినంగా ప్రకటించి ఇది చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు అదేవిధంగా మా 12 కోట్ల మంది మాట్లాడేటువంటి గోర్బోలి లంబాడి భాషని ఇలా రాజ్యాంగంలో చేర్చాలి, చేర్చి మా భాష రక్షించాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గోవాలో 12 కోట్ల 15 30 లక్షల మంది ఉన్నటువంటి కొంకిణి భాషని కూడా రాజ్యాంగంలో చేర్చిరు. కానీ ఇలా మేము 12 కోట్ల మంది భారతదేశంలో జీవిస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మా భాష యాస ఒకటే ఉంది కనుక ఆ భాషని గుర్తించి ఎనిమిదో భారత రాజ్యాంగంలో అమలుపరచాలని చెప్పి ఈ 15వ తారీఖు నాడు ఫిబ్రవరి 15 నాడు సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు సెలవు దినంగా ప్రకటిస్తే బాగుంటుంది, ఇంకా ఘనంగా మా లంబాడి జాతి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పదు. నియోజకవర్గ స్థాయిలో చేపట్టినటువంటి ఆందోళన ఈ రాష్ట్ర 15వ తారీఖు
ప్రభుత్వం ఉందిగా, ఎందుకు అప్పుడు డిమాండ్ చేయాలి? ఇప్పుడు డిమాండ్ చేస్తారు.
మేము ఆ డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చేసినప్పుడు అసలు సేవాలాల్ మహారాజ్ అంటేనే తెలియనటువంటి ప్రభుత్వాలు ఉండే, అలాంటి ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉద్యమ పీరియడ్లోనే మేము అతనికి చెప్పి మా తాండాలో ప్రత్యేక పంచాయతీ చేయాలి, ప్రత్యేక తెలంగాణ కోరినట్టే మా తాండాలు సపరేట్ అయితే మా తాండా అభివృద్ధి అవుతుంది అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. 10% ఆ శాతం ఉన్న రిజర్వేషన్ని ఇలా 12% పెంచమని ఆ రోజు డిమాండ్ చేసినాం. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ని అధికారికంగా సెలవు దినం ప్రకటిస్తూ అధికారికంగా జయంతి నిర్వహించాలని చెప్పడం జరిగింది. అన్ని రకాలుగా ప్రభుత్వంలో చేసిరు. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించలేకపోయింది. గత ప్రభుత్వం అది కూడా సెలవు దినంగా ప్రకటిస్తానని గత ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ హామీ ఇచ్చింది, కానీ అధికారం రాలేదు. కనుక కాంగ్రెస్ పార్టీ అన్ని హామీలను నిలబెట్టుకుంటామని చెప్పినట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మా లంబాడీలను సెలవు దినంగా 15వ తారీఖు నాడు సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు సెలవు దినం ప్రకటించి చేస్తే బాగుంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం.